Hi viewers, welcome to V T V Health. నేను మీ మధు. పాలలో దాల్చిన చెక్క పొడి కలిపితే ఏమవుతుందో తెలుసా? పాలలో దాల్చిన చెక్క పొడి కలిపితే ఆరోగ్యానికి లాభాలు. పాలలో దాల్చిన చెక్క పొడి కలిపి తాగడము అనేది ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందించే సులభమైన పద్ధతి. ముందుగా రక్తహీనత అంటే రక్తహీనతను, రక్తంలో ఉండే చక్కెర నియంత్రణ దాల్చిన చెక్క యొక్క శరీరంలోని ఇన్సులిన్ను సమర్థవంతంగా ఉపయోగించడంలో సహాయపడుతుంది. తద్వారా రక్త చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యము. దాల్చిన చెక్క పాలలో జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అజీర్ణము, గ్యాస్ ఉబ్బరము వంటి సమస్యలను కూడా ఇది తగ్గిస్తుంది. రోగనిరోధక శక్తి పెంపు. పాలలో దాల్చిన చెక్క పొడి వేసి అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, మినరల్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. తద్వారా సీజనల్ ఇన్ఫెక్షన్లను కూడా నివారించుకోవచ్చు. ఒత్తిడి తగ్గింపు. రాత్రి వేళలో ఈ మిశ్రమం తాగడం ద్వారా ఒత్తిడి తగ్గుతుంది, నిద్ర మెరుగుపడుతుంది, మానసిక శాంతి లభిస్తుంది. ఐదు, గుండె ఆరోగ్యం. దాల్చిన చెక్కలోని యాంటీ ఇన్ఫ్లమేటరీస్ గుణాలు ఉండే ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. బరువు తగ్గడం. ఈ మిశ్రమం బరువు తగ్గడంలో కూడా సహాయపడుతుంది. ఎందుకంటే ఇది మెటబాలిజం పెంచుతుంది మరియు కొవ్వు కరిగించడంలో కూడా సహాయపడుతుంది. దీని ఇంకా ఎముకలకు ఆరోగ్యం. పాలలో ఉండే కాల్షియం, దాల్చిన చెక్కలోని పోషకాలు ఎముకలను బలాన్ని సంతరించుకుంటాయి. ఆర్థరైటిస్ వంటి సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. మరి శరీరం యొక్క శక్తి పెంపు. ఈ మిశ్రమం శరీరానికి శక్తిని అందిస్తుంది. రోజువారీ కార్యకలాపాలకు అవసరమైన శక్తిని అందిస్తుంది. దీంతో పాటు మానసిక శక్తి పెరుగుతుంది. దాల్చిన చెక్కలోని యాంటీ ఆక్సిడెంట్లు మానసిక శక్తిని పెంచుతాయి. మానసిక స్పష్టతను మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఇక చర్మ ఆరోగ్యం. ఈ మిశ్రమం చర్మాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. చర్మం ప్రకాశవంతంగా, ఆరోగ్యంగా కనిపిస్తుంది. ఇక ఈ విధంగా పాలలో దాల్చిన చెక్క పొడి కలిపి తాగడం అనేది ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందించే సులభమైన పద్ధతి. రోజువారీ ఆహారంలో ఈ పద్ధతిని చేర్చడం ద్వారా మీరు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. సో చూసారు కదా, మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ టిప్స్ మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. So keep watching and V T V.